Hi friends, welcome back to my channel. ఇంకేమైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో సింపుల్గా అయ్యప్ప స్వామి పడి పూజ జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ అలాగే ఈ వీడియోలో మొత్తం ఎలా రెడీ చేశారు, మొత్తం ఎలా చేశారు అనేది ఈ వీడియోలో మొత్తం చూపించేస్తాను. అండ్ అలాగే ఇక్కడ మా నాన్న స్వామి అన్ని పూలన్నీ అల్లుతున్నారు అనమాట ఇక్కడ మొత్తం దేవుళ్ళకి. అండ్ అలాగే అటికా అన్ని తీసుకొచ్చారు. అండ్ అలాగే ఈ వీడియోలో మొత్తం పాద పూజ అన్ని ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎలా చేశారు, మొత్తం ఎలా రెడీ చేశారు ఈ వీడియోలో మొత్తం చూపించేస్తాను, చూసేసాను. అండ్ అలాగే లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇంకా మంచిగా పూజ జరిగింది మా ఇంట్లో. అండ్ అలాగే ఆ వీడియోస్ కూడా చిన్న చిన్న క్లిప్స్ నెక్స్ట్ వీడియోలో అలా అప్లోడ్ చేస్తాను.
స్వామి షణ్ముఖ స్వామి హరిహరసుతనే అనాథరక్షకనే ఆపద్బాంధవనే అన్నదాన ప్రభువే ఇల్లాళి వీరనే స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప సత్యవప్ప వందేవప్ప వందేవప్ప చిన్నగిరికి కళ్ళల్లోన ముళ్ళల్లోన తిరుముడి వత్తు ಬರ್ತೀವಪ್ಪ కాపాడప్ప కరుణించప్ప స్వామి ayyappa స్వామి దింతక తోం తోం ayyappa దింతక తోం తోం స్వామి ayyappa స్వామి అప్ప శరణమప్ప భగవాన్ శరణం భగవతి శరణం దేవం శరణం దేవి శరణం ఈశ్వర శరణం స్వామి ayyappa స్వామి అప్ప శరణమప్ప సత్తారప్ప కన్యాస్వామి కళ్ళల్లోన ముళ్ళల్లోన తిరుముడి వత్తు వందేవప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామి ayyappa స్వామి దింతక తోం తోం ayyappa దింతక తోం తోం స్వామి ayyappa.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప స్వామి ayyappa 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 స్వామి ayyappa దింతక తోం తోం స్వామి దింతక తోం తోం ayyappa స్వామి ayyappa ayyappa భగవతి శరణం భగవాన్ శరణం దేవి శరణం దేవం శరణం ఈశ్వరి శరణం ayyappa స్వామి ayyappa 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 స్వామి ayyappa దింతక తోం తోం స్వామి దింతక తోం తోం ayyappa.
ayyappa ayyappa శరణమయ్యప్ప.
కాపాడప్ప
అండ్ అలాగే స్వాముల కోసం అని చెప్పేసి ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. చాలా నిష్టగా చేయాలండి నిజం చెప్పాలంటే. అండ్ అలాగే ఇది పాపం ఆఫ్టర్నూన్ నుంచి అన్ని ఫుడ్ చాలా రకాలుగా చేస్తున్నారు. అండ్ అలాగే ఎల్లప్పుడూ మీకు ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయమాం. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయమాం.